ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఆలకిస్తున్నారా? యేసు తనతో సిలువ వేయబడిన రెండో దొంగను క్షమించాడు, పరదేశిలో చేర్చుకున్నాడు. అయితే కొందరు దీనిని బట్టి బాప్తీసం అవసరము లేదు అని అనుకుంటారు. ఇక్కడ బాప్తీసము తీసుకోవడానికి ఆ దొంగకి అవకాశం లేదు. అంతేకాదు, అప్పటికీ బాప్తీసము తీసుకోవాలనే ఆజ్ఞ కూడా లేదు. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని అప్పుడు ఆజ్ఞగా మారింది. ఆ సిలువలో ఉన్న రెండో వ్యక్తికి ఆజ్ఞ లేదు కాబట్టి అతను పరదేశిలో చేరాడు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తరువాత ఆజ్ఞ ఇవ్వబడింది.